మదనపల్లి పట్టణంలో మాన్యశ్రీ కాన్షీరామ్ గారి విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఈరోజు మదనపల్లి మున్సిపల్ కమిషనర్ గారిని కలిసి వినతి పత్రం అందజేయడం జరిగింది. భారతదేశంలో ఉన్నటువంటి బహుజనులైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు, పేద ప్రజలకు ఒక రాజకీయ పార్టీ ఉండాలని, ఆ రాజకీయ పార్టీ ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్నటువంటి master key, political power is the master key అనే సిద్ధాంతంతో ఏర్పాటు చేసినటువంటి పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. ఆ పార్టీ వ్యవస్థాపకులు మాన్యశ్రీ కాన్షీరామ్ గారు. మాన్యశ్రీ కాన్షీరామ్ గారు తన జీవిత కాలం అంతా కూడా బహుజనుల అభ్యున్నతి అభ్యున్నతి కోసం, వారి అభివృద్ధి కోసం ఆయన జీవితాన్ని కూడా త్యాగం చేశాడు. అదేవిధంగా ఈ రోజు భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ తర్వాత అభినవ అంబేద్కర్ గా పిలువబడుతున్నటువంటి నాయకుడు మాన్యశ్రీ కాన్షీరామ్ గారు. కాబట్టి ఈ రోజు మదనపల్లి పట్టణంలో ఆయన జయంతి వర్ధంతులకు బహుజన్ సమాజ్ పార్టీతో పాటు పాటుగా అనేక ప్రజా సంఘాలు, కుల సంఘాలు, మానవతావాదులంతా కూడా ఆయన జయంతి వర్ధంతి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. కానీ ఈ రోజు మదనపల్లి పట్టణంలో కాన్షీరామ్ గారి విగ్రహం లేకపోవడం నిజంగా చాలా బాధాకరం. చాలా సంవత్సరాలుగా అనుకుంటా ఉన్నాం, కానీ అది ఇప్పటివరకు కూడా కార్యరూపం దాల్చలేదు. కాబట్టి నేను ఒకటే అడుగుతా ఉన్నా, మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పాను, ఖచ్చితంగా ఈ అంశాన్ని ఏదైతే మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఈ బహుజన ఆత్మగౌరవ పోరు పతాకంగా ఉన్నటువంటి మాన్యశ్రీ కాన్షీరామ్ ఈ రోజు బహుజన సమాజ్ పార్టీ ఏర్పాటు చేసి బెహన్ కుమారి మాయావతి గారిని ముఖ్యమంత్రిని చేయడమే కాకుండా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో బహుజన వర్గాలకు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా అన్ని రంగాలలో అవకాశం కల్పించినటువంటి మహనీయుడు మాన్యశ్రీ కాన్షీరామ్, బహుజన్ సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు. కాబట్టి కాన్షీరామ్ గారి విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పి ఏదైతే ఈ రోజు ఈ టౌన్ బ్యాంక్ ఎదురుగా ఉన్నటువంటి ఆ స్థలం, ఈ బ్రిడ్జ్ ఆనుకొని ఉన్నటువంటి స్థలాన్ని కేటాయించాలని చెప్పి ఈ అంశాన్ని కౌన్సిల్లో ఒక అంశంగా పెట్టి తీర్మానం చేయించి మాకు అనుమతి మంజూరు చేయాలని చెప్పి ఈ సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఒక మంచి మంచి నిర్ణయమే వస్తుందని చెప్పి కూడా మేము ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం. లేని పక్షం కూడా ఖచ్చితంగా మాన్యశ్రీ కాన్షీరామ్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని తీరుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్, జై భారత్.